Welcome to Agmarks. రైతుల ఆదాయాన్ని పెంచే దిశగా కృషి చేయాలంటే కేవలం పంటల ఉత్పత్తి మరియు ఫలద్రత పెంచటం మాత్రమే కాకుండా పంట తీసిన తర్వాత జరిగే నష్టాలను తగ్గించటం మరియు రైతులకు మంచి ధర లభించేలా చేయటం కూడా ఎంతో అవసరం. ఈ లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం 2020-21లో వ్యవసాయ మౌలిక సదుపాయాల నిధి అనే ప్రధాన పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం వల్ల కలిగే లాభాలు ఏంటి, ఎలా పొందాలి, అర్హులు ఎవరు, ఎలా దరఖాస్తు చేయాలి అన్న విషయాల గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పథకం ద్వారా రైతులు తమ పంటలను సరైన రీతిలో నిల్వ చేసేందుకు మరియు మరింత ప్రయోజనం పొందేలా మార్కెట్లో అమ్ముకునేందుకు అవసరమైన ఆధునిక మౌలిక సదుపాయాలను ఏర్పరచుకోవచ్చు. ఇందులో వేర్ హౌసెస్, కోల్డ్ స్టోరేజీలు, వడకట్టి వర్గీకరించే యూనిట్లు, పండ్లను పక్ష రైపెనింగ్ ఛాంబర్లు లాంటి సదుపాయాలను ఏర్పాటు చేయటం ద్వారా రైతులు తమ పంటను ఎక్కువ కాలం నాణ్యతతో ఉంచగలుగుతారు. అంతేకాకుండా మధ్యవర్తులు తగ్గిపోవటం వల్ల రైతులు నేరుగా వినియోగదారులకు అమ్మే అవకాశాన్ని పొందుతారు. ఇది రైతులకు మంచి ధరలు లభించేలా చేస్తుంది. తద్వారా వారి ఆదాయం పెరుగుతుంది. ఏఐఎఫ్ పథకం ద్వారా వ్యవసాయ రంగంలోని రైతులు, రైతు ఉత్పత్తిదారుల సంస్థలు, అగ్రి స్టార్టప్లు, సహకార సంఘాలు వంటి భాగస్వాములందరికీ ప్రయోజనం కలుగుతుంది. ఈ పథకం 2020-21 నుంచి 2032-33 వరకు అమలులో ఉంటుంది. దీని కింద 1 లక్ష కోట్ల వరకు రుణ సదుపాయం కల్పించబడుతుంది. రైతులు తీసుకునే రుణాలపై గరిష్టంగా 9% వడ్డీ రేటు అమలులో ఉండగా 2 కోట్ల వరకు రుణాలపై వార్షికంగా 3% వడ్డీ రాయితీ లభిస్తుంది. ఈ రాయితీ గరిష్టంగా 7 సంవత్సరాల వరకు అందుబాటులో ఉంటుంది. 2 కోట్లకు మించిన రుణాలపై కూడా వడ్డీ రాయితీ కేవలం మొదటి 2 కోట్ల వరకు మాత్రమే వర్తిస్తుంది. అంతేకాకుండా 2 కోట్లలోపు రుణాలపై సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల క్రెడిట్ గ్యారంటీ ఫండ్ ట్రస్ట్ ద్వారా క్రెడిట్ గ్యారంటీ హామీ లభిస్తుంది. దీనికి అవసరమయ్యే ఖర్చును ప్రభుత్వం భరిస్తుంది. ఈ పథకానికి రైతులు, రైతు ఉత్పత్తిదారుల సంస్థలు, సహకార సంఘాలు, స్టార్టప్లు, ప్రాథమిక వ్యవసాయ క్రెడిట్ సంఘాలు, స్వయం సహాయక గ్రూపులు, జాయింట్ లయబిలిటీ గ్రూపులు, పంచాయతీరాజ్ సంస్థలు, రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వ సంస్థలు మరియు వ్యవసాయ ఉత్పత్తుల ప్రాసెసింగ్ యూనిట్ల వారు అర్హులు. దరఖాస్తు చేయటానికి ముందుగా అధికారిక వెబ్సైట్ అయిన www.agriinfra.dac.gov.inను సంప్రదించాలి. హోమ్ పేజ్లో అప్లై ఫర్ లోన్ లేదా లాగిన్ లేదా రిజిస్టర్ అనే ఆప్షన్పై క్లిక్ చేయాలి. తర్వాత మీరు ఏ కేటగిరీకి చెందినవారో ఎంపిక చేసి మీ పేరు, Aadhaar number, mobile number, email ID, చిరునామా వంటి వివరాలు నమోదు చేయాలి. అవసరమైతే ఆధార్ ద్వారా ఓటీపీ వెరిఫికేషన్ జరుగుతుంది. రిజిస్ట్రేషన్ పూర్తయిన తర్వాత యూజర్ ఐడి మరియు పాస్వర్డ్తో లాగిన్ కావచ్చు. లాగిన్ అయిన తర్వాత మీరు చేపట్టబోయే మౌలిక సదుపాయ ప్రాజెక్టు వివరాలను నమోదు చేయాలి. ఉదాహరణకు గిడ్డంగి నిర్మాణం, cold storage, food processing unit, ripening chamber లేదా మిల్క్ చిల్లింగ్ యూనిట్ లాంటివి.
ప్రాజెక్టు ఖర్చు, స్థల వివరాలు మరియు అవసరమైన డాక్యుమెంట్లను అటాచ్ చేయాలి. రుణం పొందడానికి అనుకూలమైన బ్యాంకును ఎంపిక చేసి దరఖాస్తును చేయాలి. ఎంచుకున్న బ్యాంక్ లేదా ఎన్బిఎఫ్సి దరఖాస్తును పరిశీలించి రుణాన్ని మంజూరు చేస్తుంది. దరఖాస్తు కోసం అవసరమైన ముఖ్యమైన డాక్యుమెంట్లలో ఆధార్ కార్డ్ లేదా పాన్ కార్డ్, భూమి పత్రాలు లేదా లీజు ఒప్పందం, ప్రాజెక్టు ఖర్చు అంచనా, బ్యాంకు ఖాతా వివరాలు, సంస్థలైతే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు, గత సంవత్సరం బ్యాలెన్స్ షీట్ మరియు అవసరమైతే సమగ్ర ప్రాజెక్టు నివేదిక డిపిఆర్ కూడా ఉంటుంది. ఈ పథకానికి సంబంధించి మార్గదర్శకాలు మరియు దరఖాస్తు ఫారాలను వెబ్సైట్లోని రీసోర్సెస్ సెక్షన్ నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు. నాబార్డ్ లేదా మీ జిల్లాలోని వ్యవసాయ విభాగం అధికారులను లేదా లీడ్ బ్యాంక్ మేనేజర్ను సంప్రదించి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. పిఎం కిసాన్ లబ్ధిదారులు కూడా ఈ పథకానికి అర్హులు. మరింత సమాచారం కోసం హెల్ప్ లైన్ నంబర్ 1800 115 565 లేదా agriinfra@gov.inకు మెయిల్ చేయవచ్చు. ఈ పథకం ద్వారా మీరు మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేసుకోవడంతో పాటు రుణంపై వడ్డీ సబ్సిడీ, క్రెడిట్ గ్యారంటీ వంటి అనేక ప్రయోజనాలను పొందవచ్చు. ఈ విధంగా ఏఐఎఫ్ పథకం రైతుల ఆదాయాన్ని పెంపొందించటమే కాకుండా వ్యవసాయ రంగాన్ని సమగ్రంగా అభివృద్ధి చేసే దిశగా ఎంతో కీలక పాత్ర పోషిస్తుంది.